సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే జగనన్న భూరక్ష రైతులకే శిక్ష, తప్పులు తడకగా హక్కు పత్రాలు, సబ్ డివిజన్లు జరక్క అమ్ముకోవడానికి వీల్లేక సర్వే లోపాలపై కూటమి సర్కార్ దృష్టి అయితే పెడుతుంది. సో మొత్తం మీద చూసుకుంటే ఏపీలో రైతులు అన్యాయం అయితే అయిపోయారనమాట. మనం చూసుకోవచ్చు, జగనన్న భూరక్ష పేరుతో చేపట్టిన భూముల రీసర్వే రైతులకు సంబంధించి ఒరిగింది అయితే ఏమీ లేదు. సర్కార్ సర్కార్ పేదలకు సర్వేరాలు కొనుగోలులో కమిషన్లు అయితే దక్కాయి. వాటిని పాతిపెట్టే పనిలో స్థానిక అధికారులు కూడా వాటాలు అయితే దక్కాయి. అన్నదాతల భూ హక్కు విషయంలో మాత్రం చిక్కులు మాత్రం వేయలేదు. రెండున్నర ఏళ్లుగా సాగుతున్న భూముల రీసర్వేలో భూ వివాదాల పరిష్కారం కాక కాకపోగా కొత్త సమస్యలు అయితే వచ్చి పడుతున్నాయి. రైతుల ఆధీనంలో ఉండే భూ విస్తీర్ణం తగ్గిపోయాయి. ల్యాండ్ పార్సిల్ నెంబర్లు కూడా కేటాయించి భూములు సబ్ డివిజన్లు లేకపోవడంతో చేయకపోవడంతో విక్రయాలు కూడా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా కూటమి సర్కారు సర్వేతో లోపాలపై దృష్టి సారించాలని చెప్పేసి పలువురు రైతులు అయితే కోరుతూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే దాదాపు మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. భూమి కొలతలు తక్కువగా పడ్డాయి. భూ విస్తీర్ణం నుంచి పాస్ పుస్తకంలో ముద్రించే పేర్లు కావచ్చు, ఆధార్ నెంబర్ కావచ్చు, ఫోన్ నెంబర్లు కావచ్చు, అన్నీ కూడా తప్పులు తడకగా ఉంటున్నాయని చెప్పేసి చెప్తున్నారు. వందేళ్ల నాటి భూ సమస్యలకు సంబంధించి పరిష్కరిస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్న వైకాపా సర్కారు భూ యజమానుల మధ్య సరికొత్త సమస్యను సృష్టించిందనమాట. ప్రతి గ్రామంలో కూడా ఇరవై నుంచి ముప్పై మంది రైతులు అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో ఇదే మనకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి. అయితే రైతులు ఎవరు కూడా కంగారు అయితే పడద్దని, ఇవన్నీ కూడా సరిదిద్దామంటే చెప్పేసి ప్రజెంట్ అధికారంలోకి వచ్చిన కూటమి అయితే ప్రభుత్వం తెలియజేసింది. తొందరలోనే రైతులకైతే శుభవార్త చెప్పబోతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.